చాలా ఎఫెక్టివ్గా ఏదైతే ఎవరు ఊహించినటువంటి విధంగా ఎందుకంటే ఇప్పుడు ఏదైతే మిలిటరీ కానీ లేదా ఇతర ఇతర ఏదైతే అనేక డిపార్ట్మెంట్లతో మేము కోఆర్డినేట్ చేస్తాం మరి అందరూ కూడా ఒకటే చాలా క్లియర్గా చెప్పింది ఇది సాధ్యం కావట్లేదు దీనికి మార్గం అనేది సవ్యంగా లేదు దీన్ని ఎట్లా ఫిల్ చేయాలని ఆలోచన కూడా లేనిటువంటి స్థితిలో మరి నిజంగా గత ఐదు రోజుల నుంచి కూడా ఎంతో కష్టపడి ఇటువంటి వర్షం ఇప్పుడే చూస్తూ ఉన్నారు మీరు ఇటువంటి వర్షం వచ్చేటప్పటికి ఎప్పుడైతే ఎప్రోచ్ రోడ్ ఏదైతే ఉందో మొత్తం అంతా మళ్ళీ కొలబ్స్ అయిపోతుంది ఇప్పుడే మీరు చూస్తున్నాడు బురమేరు అంటే ఈ మాత్రం వర్షానికి కూడా ఎట్లా మీకు పొంగి మళ్ళీ అంచులు ఉందో అంటే ఇటువంటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా మా ఏజెన్సీ ఎవరైతే పాపం వర్క్ చేసే ఏజెన్సీ కానీ ఇంజనీర్లు కానీ మేం కానీ అంతా కూడా ఇరవై నాలుగు గంటలు ఈ బురదలో వర్షంలో పనిచేసాం ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇరవై నాలుగు గంటలు రెండు గంటలు కూడా పడుకోకుండా పనిచేస్తున్నప్పుడు అదేవిధంగా ఎవరైతే లక్షలాది మంది మరి ఎవరైతే వరదల్లో చిక్కు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు వాళ్ళు పడే బాధల్లో కష్టాల్లో మా బాధ ఎంత కష్టం ఎంత అనేటువంటి ఆలోచనతో మేము అందరం కూడా ఇదిగో మా ఏజెన్సీ వెంకటేశ్వరరావు గారు కానీ ఇట్లా అందరం కూడా కష్టపడి పనిచేయడం జరిగింది ఇప్పుడు మా దగ్గర మళ్ళీ సెకండ్ టాస్క్ ఇప్పుడే మనం హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసాం ఈ కంప్లీట్ చేయడం వల్ల రిజల్ట్ కూడా మీరు చూస్తూ ఉన్నారు ఏదైతే ఇటువైపు ఎంత నీరు శాంక్రెడ్ అయి ఉంది అదేవిధంగా మనం క్లోజ్ చేసిన తర్వాత చూస్తే నిన్నటిదాకా జలాశయాల మాదిరిగా కనిపించేవన్నీ కూడా ఇప్పుడిప్పుడే మళ్ళీ పొలాలు బయటపడుతున్నాయి చెట్లు బయటపడుతూ ఉన్నాయి రోడ్లు బయటపడుతూ ఉన్నాయి అంటే ఎంత నీరు ఇటువైపు తొక్కిందో మనందరికీ కూడా అర్థమవుతున్న పరిస్థితి ఇది తెలుగుదేశం జనసేన బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వ పనితీరు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుండి క్రింది స్థాయి కార్యకర్త వరకు కూడా ప్రజలకు సేవ చేయాలనేటువంటి కమిట్మెంట్ ఎందుకు చెప్తున్నానంటే మాట గతంలో అన్నమయ్య లాంటి ప్రాజెక్టు కొట్టుకుపోతే ఆ రోజు నుండి ముఖ్యమంత్రి కనీసం ఒక అడుగు పెట్టాల ఊర్లు ఊర్లు అరు తుడిచిపెట్టుకుపోయి ముప్పై ఆరు మంది స్పాట్లో చనిపోయారు ముఖ్యమంత్రి కనీసం పరామర్శకు పోలా కానీ ఈ రోజు కృష్ణానదికి ఉపద్రోహం వచ్చి విజయవాడ నీటిలో ఉంటే ముఖ్యమంత్రి గారు ఎక్కడున్నారు కలెక్టరేట్ లో ఉన్నారు ఇరవై నాలుగు గంటలకి ఇరవై రెండు గంటలు సహాయ కార్యక్రమాలు పర్యవేక్షిస్తున్నారు మంత్రులు ఎక్కడున్నారు బండ్ల మీద ఉన్నాం ఏటుగొట్ల మీద ఉన్నాం లంకల్లో ఉన్నాం అని ఈ రకంగా పనిచేసేటువంటి ప్రభుత్వం కాబట్టి ఐదు రోజుల్లో వేరే వాళ్ళు ఏ ప్రభుత్వం ఉన్నా కూడా దీన్ని వదిలేసి బుడమేరు తగ్గితే నీరు తగ్గినట్టు బుడవేరు పెరిగితే నీరు పెరిగినట్టు మళ్ళీ వేసవ వరకు కూడా దీని పని మేము చూడలేమని చేతులు దులిపేసుకునేటువంటి పరిస్థితి ఇది పనిచేసేటువంటి ప్రభుత్వం కాబట్టే రోజు మేమందరం కూడా క్షేత్రస్థాయిలో పనిచేసి ఈ యొక్క విజయవంతంగా బుడ ఏదో ఈ గన్నెల్ని మనం పోడ్చగలిగాం ఒక కట్టనైతే వేసింది తాత్కాలికంగా అయితే దీన్ని మళ్లీ ఐదు మీటర్ల మేర ఎత్తుకు పెంచాలని చెప్పి కూడా మంత్రి నారా లోకేష్ సూచనలు జారీ చేశారు ఆ సూచనల మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఈ పనులైతే కొనసాగిస్తామని చెప్పి చెప్పింది ఎడమ గట్టులను ఉన్నటువంటి ఈ ఈ గంటను పూర్తిగా పూడ్చివేసి విజయవంతంగా విజయవాడకి ఏర్పడినటువంటి విఘ్నాన్ని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తొలగించింది స్పష్టంగా చూస్తే కనుక మనకి విజువల్స్ లో కేవలం సిపేజీ నీటిని మాత్రమే దిగు దిగువకొస్తోంది వేగంగా నీళ్లు రిసీడ్ అవుతున్నటువంటి దృశ్యాల్ని మనం స్పష్టంగా గమనించవచ్చు ఎందుకంటే దిగువన ఎంత వేగంగా రాళ్లు బయటపడుతున్నాయో మనం చూస్తే కనుక రాళ్లు బయటపడుతున్నాయో చూస్తే కనుక మనకి అర్థమవుతుంది సిపేజీ ఎంత వేగంగా తగ్గుతుందో ప్రవాహం ప్రవాహం అనేది ఎంత వేగంగా తగ్గిందనేది స్పష్టంగా మనకి అవగతమవుతుంది పూర్తిగా విజయవంతంగా గండి పూడ్చివేత పనులు పూర్తయ్యాయి కేవలం సిపేజీ నీరు మాత్రమే దిగువకు వస్తుంది నామమాత్రంగా అది కూడా త్వరలోనే అరికడతామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామాయడు ఇక్కడే ఉండి క్షేత్రస్థాయిలో పనులన్నీ కూడా పరిశీలిస్తున్నారు పర్యవేక్షిస్తున్నారు నిరంతరం దిగువకున్నటువంటి దిగువ ప్రాంతాలకైతే నీరు ఆగిపోయిందని చెప్పాలి ప్రస్తుతం చూస్తే కనుక గండి పడిన ప్రాంతాన్ని పూర్తిగా విజయవంతంగా రాష్ట్ర ప్రభుత్వం చేసింది బెజవాడకి ఏర్పడినటువంటి విఘ్నం పూర్తిగా తొలగినట్టయిందని చెప్పాలి ఈ ప్రయత్నంతో